ముసలోళ్లకు వృద్ధాప్య పింఛన్లు ఇస్తుర్రు, బీడీ కార్మికులకు, భర్త లేని ఒంటరి మహిళలకు, ఆళ్లకు ఈళ్లకు అందరికీ పింఛన్లు ఇస్తాన్రు. మరి భార్య లేని ఒంటరి పురుషులకు ఎందుకు పింఛన్లు ఇయ్యరు? భార్య లేక అవస్థలు పడుతున్న ఒంటరి పురుషులకు కూడా పింఛన్లు మంజూరు చేయాలి అని స్వయంగా ఎమ్మెల్యే గారి ముంగట్నే డిమాండ్ చేసిండుల్లా అనంతపురం జిల్లాలో ఒక ఆయన.
నిన్నీయాల సర్కార్లు ఇస్తున్న ఉచిత పథకాలకు ప్రజలు కోరుతున్న కోరికలకు అంతపొంతే ఉండలేదుల్లా. సమాజంలో ఆపదలుండి బతకలేని వర్గాల ప్రజలందరికీ పింఛన్లు ఇచ్చుడు అలవాటు చేస్తున్నారు. భర్త చనిపోయిన భార్యలకు కూడా ఒంటరి మహిళ పింఛన్లు ఇచ్చి ఆదరించి ఆదుకుంటున్నారు. ఈ అట్టనే భార్యలు చనిపోయిన ఒంటరి భర్తలకు, అదే ఒంటరి పురుషులకు కూడా పింఛన్ ఇప్పియాలని అనంతపురం జిల్లా సింగనమల ఎమ్మెల్యే గీ బండారు శ్రావణి మేడం గారికి న్యాయమైన డిమాండ్ నివేదించిండు గీ అన్న.
సార్, భర్త చనిపోతే భర్త పెన్షన్ భార్యకి ఇస్తా ఉన్నాము. ఒకవేళ మామూలుగా కూడా భర్త చనిపోతే మనం వికలా విడో పెన్షన్ ఇస్తా ఉన్నాము. అన్నయ్యలు అడుగుతా ఉన్నారు, భార్య చనిపోతే మాకు కూడా పెన్షన్ ఇవ్వండి అని. ఖచ్చితంగా నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాను.
అగో అట్లా అనేటాళ్లకు అందరికీ అదో జోక్ అనిపించినట్టుంది. కానీ అట్లా అనొద్దు అనొద్దు అట్లా తప్పేముంది అన్నట్టు మళ్ళా ఎమ్మెల్యే శ్రావణి మేడమే అందుకుంది.
అదే అడుగుతున్నాడు, నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా అంటున్నా. సరేనమ్మా, అంతా ఓకేనా? సంతోషమా అందరూ?
సింగనమల నియోజకవర్గం పుట్లూరు మండలం తక్కలపల్లిల సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో పాల్గొంటందుకు పోయింది అక్కడ ఎమ్మెల్యే మేడం. ఈ అక్కడ రేషన్ కార్డులు, పింఛన్లు, అంగన్వాడీ పోస్టులు, రేషన్ దుకాణాల కేటాయింపులు గిన ఇట్లా ఎవ్వల కోరికలు వాళ్ళు స్వార్థంతో కోరుకుంటే గీ అన్న మాత్రం సాటి ఒంటరి పురుష సమాజాన్ని ఆదుకునే న్యాయమైన డిమాండ్ను ఎమ్మెల్యే గారి ముంగట పెట్టిండు. కానీ మేడం కూడా మంచిగానే ఆలోచించింది. గదేం చిత్రమైన కోరికనయ్యా, ఆడోళ్ళంటే భర్తల మీద ఆధారపడి బతుకుతారు కాబట్టి భర్త చనిపోతే బతుకుడు కష్టమవుతుందని అట్లా పింఛన్లు ఇస్తారు. మరి కష్టం చేసుకుని బతికే భర్తలు ఒంటరోళ్ళు అయితే ఏం బాధ అవుతుంది అని అనకుంటా సీఎం బాబుసారు దృష్టికి తీసుకుపోతా అని అన్నకు మాటిచ్చింది. కానీ ఒక అందుకు ఆలోచిస్తే ఒంటరి పురుషులకు కూడా పింఛన్లు ఇయ్యాలన్న గీ అన్న కోరిక న్యాయమైనదే అనిపిస్తుందిల్లా. ఎందుకంటే భార్య టైంకు వంట చేసి ఇంటి పనంతా చూసుకొని సగబెట్టకుంటే ఏ భర్త అయినా ఎట్లా పని చేసుకొని సంపాదిస్తాడు? కాబట్టి భార్య లేని ఒంటరి భర్తలకు పింఛన్లు ఇచ్చుడే కరెక్టు అని ఎమ్మెల్యే గారి ముంగట గీ అన్న పెట్టిన డిమాండ్ తోటి ఏకీభవిస్తున్నారట ఆంధ్రాలో ఉన్న సాటి ఒంటరి పురుషులంతా. చూడాలి మరి సీఎం బాబు సార్ ముంగటికి ఈ డిమాండ్ పోయినాక నవ్వుకొని ఊకుంటాడో, ఆడోళ్ళు మొగోళ్ళు అందరు సమానమే కదా అని ఒంటరి పురుషులకు కూడా పింఛన్లు మంజూరు చేపిస్తాడో అన్న ముచ్చట.
సార్, భర్త చనిపోతే భర్త పెన్షన్ భార్యకి ఇస్తా ఉన్నాము. ఒకవేళ మామూలుగా కూడా భర్త చనిపోతే మనం వికలా విడో పెన్షన్ ఇస్తా ఉన్నాము. అన్నయ్యలు అడుగుతా ఉన్నారు, భార్య చనిపోతే మాకు కూడా పెన్షన్ ఇవ్వండి అని. ఖచ్చితంగా నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాను.